సార్, ఎంపీ గారు, జగన్ విద్వేష పాలన, టీడీల బీసీలని అణగదొక్కే విధంగా కూడా చేస్తున్నారు. వాళ్ళందరూ రబ్బర్ స్టాంపు మంత్రులుగానే ఉన్నారని టీడీపీ.
ఈవిడెవరు? ఈవిడెవరు? ఇప్పుడు ఎవడో ఏదో చేశాడు రుజువు నా పక్కనే నిలువెత్తు సాక్షి ఉంది ఆవిడ. నీకు మొత్తం ఆ రోజు నా కూతురు నా కుమార్తె కూడా ఇక్కడ మేయర్ క్యాండిడేట్ టీడీపీలో, మేము కమ్మ, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఇచ్చారు? బీసీకి ఇచ్చారు. అట్లాగే ఆ రోజు మొత్తం వచ్చిన కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీలు కానీ మెజార్టీ షేరు బీసీలను ఆయన ఇది చేశారు. ఇవాళ ఎక్కడ చూస్తే ఇవాళ కృష్ణా జిల్లా అంటే ఏంటి? ఇప్పుడు ఖమ్మం మంత్రి లేకుండా ఉన్నాడా కృష్ణా జిల్లాలో? మరి వాళ్ళు ఎవరున్నారు? జోగి రమేషేగా, బీసీఏగా,
ZP chairperson Kukkula Harika.
ZP chairman ఎవరు? మరి అక్కడ కూడా మరేమి అదేం రిజర్వేషన్ కాదు, బీసీ రిజర్వేషన్ కాదు కదా. ఇప్పుడు చెప్పడానికి ఏముంది, ఎన్నని చెప్తారు అభివృద్ధి. నేను చెప్తున్నా, నువ్వు ఒక సెక్రటరేట్, టెంపరీ సెక్రటరేట్ కట్టావు అమరావతిలో అని చెప్పి నువ్వు పెట్టుకున్న ఏంటంటే పేక మేడలు ఉంది చూసావా, గ్రాఫిక్ మేడ అమరావతి, దాంట్లో ఒక టెంపరీ సెక్రటరేట్ కట్టావు, ఒక టెంపరీ హైకోర్టు కట్టావు, ఒక టెంపరీ అసెంబ్లీ కట్టావు, ఒక టెంపరీ కౌన్సిల్ కట్టావు. అందుకని నువ్వేం చేసావు? ఇవాళ నేను గ్రామాల్లోకి వెళ్తే నేను 45 రోజులు అయి ఉంటుంది నేను వైసీపీలో చేరి, నేను 100 సెక్రటరేట్ ఓపెన్ చేశాను. ప్రజల వద్దకు పాలన తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఊళ్ళో విలేజ్ హెల్త్ క్లినిక్ వచ్చింది, ఇక్కడ హెల్త్ క్లినిక్లు వచ్చినాయి. 2000 మందికో 3000 మందికో హెల్త్ క్లినిక్ వచ్చింది, ఆర్బీకే వచ్చింది ఊళ్ళలో. సెక్రటరియట్లో 10 నుంచి 12 మంది మీకు ఏది కావాలన్నా గంట death certificate, birth certificate, caste certificate ఏదైనా కావాలా, ఇదివరకు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలా, మండలానికి వెళ్ళాలా, లేకపోతే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలా, లేకపోతే జిల్లాకు రావాలని ఎన్ని రోజులు తిరగాలి, ఎంత లంచాలు ఇవ్వాలని ఉంది. ఇవాళ చెప్తే పొద్దున కల్లా నీకు ఏ సర్టిఫికేట్ అంటే ఆ సర్టిఫికేట్.